నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని నంబి వాసుదేవాచార్యుల పురోహితులచే పంచాంగ శ్రవణం సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో ఉగాది పండుగ రోజున సాయంత్రం 6 గంటలకు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మరియు బాజిరెడ్డి గోవర్ధన్ పంచాంగ శ్రవణం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలకు ఉన్న ధర్మ సందేహాలను ఆచార్యులను అడిగి తెలుసుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో సర్వ సమాజ్ కమిటీ అధ్యక్షుడు సేవ్వా అశోక్, మున్సిపల్ చైర్మన్ కన్నె ప్రేమలత, సురేందర్, వార్డ్ కౌన్సిలర్లు మల్లెల అనుపమ, ప్రసాద్, బొదిరే నరసయ్య, నల్లూరి శ్రీనివాస్, ఉప్పాల నవీన్, శర్మన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆయుః ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్. ఆనందాద్యేవ ఖల్విమాని భూతాని జాయంతే. ఆనందేన జాతాని జీవంతి. ఆనందం ప్రయంత్యభిసంవిశంతీతి సైషా భార్గవీ వారుణీ విద్యా. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. స్వస్తి మంత్రార్థ సత్యాయుష్యాభివృద్ధిరస్తు. ఇక్కడ రండి సార్, మీరు ముందు వచ్చి తీసుకోవాల్సింది కోరుతున్నాం. వ్యాసపీఠం కాబట్టి దయచేసి ముందుకు వచ్చి పెద్దలందరూ కూడా ఫలమంత్రాక్షతలు తీసుకోవాల్సిందని కోరుతున్నాం.